Yes, I am. Yes, I am. Yes, I am. Yes, I am. మహిమ ఘనత ప్రభావములు కలుగునగా క అందరూ బాగున్నారు కదా మరొకసారి మీతో మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి ఎంతగానో ప్రభువుని మహింపరుస్తూ ఉన్నాను సరోజనులారా ఈ మాటలు అందరూ అయితే వింటూ ఉన్నారో మరి మీరందరూ ఈ వాక్యాల ద్వారా బలపరచబడుతున్నారని మీరు ఎంతగానో మాకు మీ స్పందన తెలియపరుస్తూ ఉన్నారు అందుని బట్టి మీ అందరికీ హృదయపూర్వక వందనాలు అయ్యగారు నేటి కాలంలో ఉన్నది ఉన్నట్టుగా సత్యం మీరు మాట్లాడుతూ ఉన్నారు ఈ సత్యం ద్వారా మేము ఎంతగానో దీవించబడుతున్నాం మీ వాక్యాలు వింటూ ఉంటే వినాలనిపిస్తూ ఉందని చాలామంది మరి మాకు తెలియపరుస్తూ ఉన్నారట్టి ఎంతగానో ప్రభుని మహింపరుస్తూ ఉన్నాం మీకు ఇంకేమైనా ప్రార్థన అవసరాలు ప్రార్థన భారాలు ఉన్నట్లయితే దయచేసి మీరు మాకు తెలియపరచండి మరి మేము మీ కొరకు తప్పకుండా ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాం మరి మా ఫోన్ నెంబర్ ఇక్కడ రైట్ సైడ్లో పైన ఉంటుంది జ్ఞాపకం చేసుకోండి ఈ నెంబర్ని మీ మొబైల్లో మీ ఫోన్లో దయచేసి సేవ్ చేసుకోవాలి అలాగే ఈ వాట్సాప్ నెంబర్కి హాయ్ ప్రైజ్ అలౌడ్ అని మీరు మాకు మెసేజ్ పెట్టినట్లయితే తప్పకుండా మరి మేము మీకు తిరిగి రిప్లై ఇస్తాము మీ నెంబర్ మేము సేవ్ చేసుకుంటాం రోజు ఉదయాన్నే ఒక వాగ్దానం ద్వారా దేవుడు మీతో బలపరచాలని ఆశపడుతూ ఉన్నాడు అదే రీతిగా మరి శుక్రవారం ఉపాస ప్రార్థనలు శనివారం సిద్ధపాటు కొడుకలు ఆదివారం లైవ్ కార్యక్రమాలలో మరి మీరు పాల్గొని దైవ దీవెనలు ఆశీస్సులు మీరు పొందవచ్చు మీరు ఎక్కడున్నా ఏ ప్రాంతంలో ఉన్నా లైవ్ ద్వారా గూగుల్ మీట్ ద్వారా జూమ్ ద్వారా మీరు నాతో మాట్లాడొచ్చు మరి మీరు ప్రార్థన కూడా మరి మీరు చేయించుకోవచ్చు జ్ఞాపకం చేసుకోండి ప్రేమైన దేవుని వారులరా మరి ఈ కార్యక్రమాలు ఎంతో భారంగా జరుగుతూ ఉన్నాయి మరి మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు మందిర నిర్మాణం కూడా జరుగుతూ ఉంది దాదాపుగా మరి ఒక ఆరు ఏడు నెలల నుంచి యథా కార్యక్రమాలు వస్తూ ఉన్నాయి వివిధ ఛానళ్లలో కొన్ని సంవత్సరాలు పొడుగ్గా మరి ప్రోగ్రాంలు వస్తూనే ఉన్నాయి మరి జ్ఞాపకం చేసుకోండి ఎంతో ఖర్చుతో కొనేటువంటి పని మరి మీరు అందరూ అనుకుంటే అయినా ఈ కార్యక్రమాలు సులువుగా మనం చేయొచ్చు అక్కడ జ్ఞాపకం చేసుకోండి మీరు పంపించే అమౌంట్ ఆ కానుక దేవుని మంద నిర్మాణానికి అదే రీతిగా టీవీ పరిచర్యకు మరి నమ్మకంగా వాడబడతా ఉంది జ్ఞాపకం చేసుకోండి ప్రియమైన దేవుని వర్లరా మరి మీకు చెప్పినట్లుగా ప్రతి నెల మీ కుటుంబం తరపున మినిమమ్గా ఒక రెండు వేల రూపాయలు మీరు కానుక పంపించగలిగితే ఈ పరిచర్యకు ఎంతో మీరు తోడ్పడుతుంది ఎందుకంటే చాలా బహిరంగ సభలు పెడతా ఉన్నాం అదే రీతిగా సత్యాన్ని ప్రకటిస్తూ ఉన్నాం కడపత్రికలు అదే రీతిగా మరి సువార్త సభలు మరి సువార్తకు వ్యాన్కు సౌండ్ సిస్టమ్ కట్టుకొని వ్యాన్ ద్వారా కూడా సువార్త చెప్తా ఉన్నాం అలాగే మీకు తెలియపరుస్తూ ఉన్నాం దాదాపుగా ఒక రెండు మూడు నెలల నుంచి ఒక సువార్తకు ఒక వ్యాన్ కావాలని మీకు చెప్తూ ఉన్నాం దేవుడు నాకు ఇద్దరిని చూపిస్తూ ఉన్నాడు ఆ ఇద్దరు మీరేనేమో దయచేసి ఒక వ్యాన్ మనకు కావాలా సువార్త కావాల్సిన ఒక ఆల్విన్ లాగా ట్యాలీ టైప్ ఉండేటువంటి వ్యాను మనకు కావాల సువార్తకి ఇక్కడ జ్ఞాపకం చేసుకోండి ముందుకు రండి మీరందరూ కూడా సహకరించాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాం చాలామంది రెండు నెలల నుండి మూడు నెలల నుండి అయ్యగారు ఇదిగో ఇస్తాం ఇదిగో ఇస్తామయ్యా మా వంతుని మేము చేస్తామయ్య అంటున్నారు నేను ఒక మాట చెప్తాను చూడండి దేవునికి మీరు ఏదైతే మొక్కుబడి చేసుకుని చెల్లించండి మీరు నమ్మకంగా ప్రభు పని చేయండి ప్రభు మీ పని కూడా చేస్తాడు ఆయనకిచ్చి ఆయన శోధించండి మీ జీవితంలో ఏ సమస్యలు ఉన్నా ఏ పరిస్థితుల్లో మీరు ఉన్న ప్రభు వాటన్నిటి నుండి మీకు విడుదల కలిగించడానికి ఒక మార్గం మీకు చూపించడానికి అని ఇష్టపడుతూ ఉన్నాడు ప్రియమైన దేవుని వారులారా అన్ని దానముల కంటే సువార్త దానం గొప్పది గుర్తుపెట్టుకోండి సువార్తగా మీరు ముందు ఏ పాస్టర్ గారికి సహకరిస్తే మేము పంపించే డబ్బులు సక్రమంగా ఖర్చు అవుతున్నాయి ఏ పాస్టర్ గారు నమ్మకంగా ఉండేది ఉన్నట్టు చెప్తున్నాడు అనేది మీరు గమనించాలి జ్ఞాపకం చేసుకోండి భార ఈ పరిచయం జరుగుతూ ఉంది ఏ రోజుకి ఆ రోజు సరిపోతూ ఉంది మరి ఈ రోజుకి కూడా నా అకౌంట్లో దాదాపుగా సున్నా ఉందండి సున్నా జీరో పాయింట్ సెవెన్ సిక్స్ పైసలు ఉన్నాయండి అంతే దాదాపు ఏడు రోజుల నుంచి మరి ఎవరు కూడా కానుకలు పంపట్లేదు ఎవరు కూడా ముందుకు రావట్లేదు మరి ఛానల్ వారికి అప్పు చెప్పుకుంటూ మరి జరిగిస్తూనే ఉన్నాను ప్రయాసపడుతూనే పడుతూనే ఉన్నాను మరి దయచేసి మీరు గుర్తుపెట్టుకోండి ఒక రెండు మూడు రోజుల్లో మనం అమౌంట్ కట్టాలి ఈ ఛానల్ వాళ్ళకి కాటి జ్ఞాపకం చేసుకున్నమ్మా అయ్యారని చేతులు చెప్తున్నాను సువార్త ఆగిపోకుండా ఉండాలంటే మీరు పంపించే చిన్న కానుక ఆ రెండు వేలు ఐదు వేలు పదివేలు అది అనేక మందికి ఉపయోగపడుతుంది జ్ఞాపకం చేసుకోండి ఎవరో అని ఎప్పుడు అనుకోవద్దు ఎవరో చేసే ఉంటారులే అనుకోవద్దు కొంతమంది వేస్తూ ఉంటారు ఈ టీవీ ఛానల్లో దాదాపు ఒక వెయ్యి మంది చూస్తూ ఉంటారు వెయ్యి మంది తల ఒక ఐదు వేలు పదివేలు కొట్టిన లక్షలు అయిపోయింటది కళ్యాణ్ బాబు గారు కానీ కొంతమంది లెక్కలు వేసుకుంటూ ఉంటారు పొరపాటు చూస్తూ ఉన్నారని నే నేనే చెప్తున్నాను కానీ ఇచ్చేవారు చాలా తక్కువ ఐదు వందలు వెయ్యి రెండు వేలు ఐదు వేలు పదివేలు పంపించాలి చాలా తక్కువగా మనకు ఉన్నారండి కానీ ఎంతో భారంగా మరి మరి మీకు తెలుసు మా పాప గొలుసు అమ్మి కూడా మరి మేము చేస్తూ ఉన్నాం మా భార్య పుట్టింటి నుంచి తెచ్చుకున్న బంగారు కూడా మరి అమ్మి పరిచయం జరిగిస్తూ ఉన్నాం మరి నేను కూడా టీవీ ఛానల్ అనిపించుకుంటే వచ్చే పది రూపాయలు ఇరవై రూపాయలు ఆ వచ్చి చిన్న చిన్న కానుకలతో మరి మందరి నిర్మాణం జరిగిస్తూ ఉన్నాం అసలు ఒక్కొక్కసారి తినడానికి తిండి కూడా లేనిటువంటి పరిస్థితి మీ అందరికి బాగా తెలుసు దాదాపు మేము ఏడెనిమిది రోజులు మరి మేము మామిడికే ఊరిగా అనం కలుపుకొని తిన్న రోజులు ఉన్నాయి మీ అందరికీ తెలిసిన పరిచర్య నేను మట్టి మోస్తున్నాను కంకర మోస్తున్న నిస్క మోస్తున్నాను సిమెంట్ మోస్తున్న ప్రతి పని దేవుని మందులు ఒక కూలి మిగిలిన చాలని కష్టపడుతూ ప్రయాసపడుతూ రోజుకి నూట ఇరవై కిలోమీటర్లు ప్రయాణం చేసి రాను అరవై పోను అరవై కిలోమీటర్లు ప్రయాణం చేసి మీకు రోజు ఒక కొత్త వాక్యం అందించాలని ఎంతగానో ఆశపడుతూ మరి మీ మధ్యలోకి రావడం జరుగుతూ ఉంది అక్కడ జ్ఞాపకం చేసుకోండి ఈ భారమైన సేవ దయచేసి మీరు మనస్ఫూర్తిగా పూర్తిగా దేవునికిచ్చి దేవుని నామాన్ని మహింపరచండి ఈ సువార్త పరిచరకు తొడుగా ఉండండి వెంటనే మీ ఫోన్ ఆన్ చేయండి దయచేసి ఈ నెంబర్ టైప్ చేయండి ఏటూరి గంగమ్మ అని పేరు వస్తుంది అది మా భార్య గారి పాత పేరు రక్షణ పొందక ముందు తన పాత పేరు చాలామంది అడుగుతాను గంగమ్మను వస్తుంది గంగమ్మ ఎవరంటే మా పాస్ట పాస్టమ్మ గారి పేరే గంగమ్మ ఇప్పుడు తన పేరు మేరీ జ్ఞాపకం చేసుకోండి మరి ఈ నెంబర్కి మీరు వెంటనే మరి ఫోన్పే ఆన్ చేసి మరి మీరు ఫోన్పే ద్వారా మీ శ్రేష్టమైన మీ కుటుంబం తరఫున మీ విరాళాలు మీ కానుకలు పంపించి ఒక ఇటుకైనా ఒకటేట కంకరకైనా ఇసుకకైనా మరి మీరు ముందుకు రాగలిగితే ఈ పరిచర్య ఎంతగానో దీవెనకరంగా ఉంటుంది ఆశీర్వాదకరంగా ఉంటుంది అనేకులు కానీ మీరు గు మీరు గుర్తించండి రాష్ట్ర నలుమూలల్లో దేశ నలుమూలల్లో ఈ కార్యక్రమాలు చొచ్చుకొని పోతూ ఉన్నాయి అనేక మంది ఈ ప్రసంగాల ద్వారా కళ్యాణ్ బాబు ఈ మధ్య కాలంలో చాలా సత్యమైన వాక్యాలు ప్రకటిస్తున్నాడని ఆసక్తితో చూస్తున్నారని ఈ టీవీ ఛానల్ వాళ్ళు కూడా నాకు చెప్తూ ఉంటారు కాబట్టి నేను ధనము నమ్ముకోలేదు దేనిని నమ్ముకోలేదు యేసు ప్రభుని నమ్ముకున్నాను మరి మీ అందరు ఆశిష్యులు మీ ప్రార్థనకు నాకు కావాలా మీ సహకారకు నాకు కావాలని మరి మరి మీకు తెలియపరుస్తూ ఉన్నాను చాలామంది ఉద్యోగస్తున్నారు రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉన్నారు మరి ఎంతోమంది గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు దేవుడు మిమ్మల్ని దీవించాడు అమ్మ అయ్యా ఈ లోకంలో మీరు ఎంత సంపాదించినా దేనికోసం ప్రయాసపడం వ్యర్థం దేవుని కొరకు ప్రయాసపడండి సువార్తకు ముందుకు రండి దయచేసి మీరు ప్రతి నెల ఎంతో కొంత అమౌంట్ ఒక ఆటో డెబిట్లో నా అకౌంట్ డీటెయిల్స్ మీకు కింద వస్తాయి చూడండి ఆటో డెబిట్లో మరి మీరు అకౌంట్ డీటెయిల్స్ని యాడ్ చేసి ప్రతీ నెల ఐదో తేదీ కానీ పదో తేదీ కానీ మీ వంతు మీరు సహకరించాలని మరీ మరీ ప్రభు పేరిట మీ అందరికీ కూడా మరొకసారి మనం చేస్తూ ఉన్నాను మరి మంచిది ఈ రోజున ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసినటువంటి వారు ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసేటువంటి వారు రాజా గారు భీమవరం నుండి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేశారు దేవుడు మరి వారిని వారి కుటుంబమును బహుగా దీవించనుగాక గాక ఆ మేన్ హలో లూయా మరి ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యాన్ని కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం అయితే ఈ వాక్యంలోనికి వెళ్ళక మునుపు ఈరోజు మన యొక్క అంశము జీవితము దేనితో పోల్చబడినది మన జీవితము వాక్య ప్రకారంగా దేనితో దేనితో పోల్చబడినది అనేది ఈ రోజున దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాడు కాబట్టి శ్రద్ధగా కొద్ది నిమిషాలు ఈ మాటలు మనం విందాం పరిశుద్ధ గ్రంథం నుండి మొదటి పేతురు మొదటి అధ్యాయము ఇరవై నాలుగో వర్షం అందరం కలిసి చదువుదాం గడ్డి ఎండును దాని పువ్వు రాళ్ళును అయితే ప్రభు వాక్యం ఎల్లప్పుడూ నిలుచును చాలండి ప్రార్థన చేసుకుందాం ప్రార్థన ప్రభా నీ కొందనాలు స్తోత్రాలు ఈ సమయం నిలబడి నేను నీ మాటలు ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే ఏ కార్యాలు జరగవు ప్రభా నీవే నన్ను మరుగుపరిచి నీ బిడలకు ఏదైతే అవసరం ఉందో అది నీవే నా ద్వారా మాట్లాడమని వేడుకుంటూ క్రీస్తు నామంలో ప్రార్థించి స్థుతించి అడిగి వేడుకొనొచ్చున్నాను తండ్రి ఆ మేన్ ఆ మేన్ ఆ హలలుయా దేవునికి మహిమ కలుగునుగాక ఈరోజున సర్వలోకములో ఉండే ప్రతి మనిషిని వాక్య ప్రకారంగా ఇరవై మూడవ వచ్చిన మనం చూస్తే ఏలయనగా సర్వశరీలు గడ్డిని పోలిన వారు వారు అందమంతయు గడ్డి పువ్వులే ఉన్నది గడ్డి ఎండును దాని పువ్వు రాళ్ళును అలలుయా ఈరోజు మన జీవితము వాక్య ప్రకారంగా దేంతో పోల్చబడిందంటే గడ్డి పువ్వుతో పోల్చబడింది ఎందుకంటే గడ్డి పువ్వు ఎండకు ఏమైపోతుందంటే రాలిపోతుంది నిజంగా మన జీవితము మీరే చెప్పండి శాశ్వతమైనదా మనం ఎల్లకాలం ఏమని లోకంలో బతుకుతామా పోనీ ఒక వెయ్యి ఈ లోకంలో జీవించి మూడు పుట్లు తిని హ్యాపీగా ఫ్యామిలీని చూసుకుంటే ఏమైనా ఉంటామా ఉండలేం నిజంగా ఎప్పుడు మన జీవితం రాలిపోతుందో మనకు తెలియదు మన బ్రతుకు ఏమవుతుందో మనకు తెలియదు చూడండి ఒక మాట చూపిస్తాను యాకోపో అధ్యాయం పద్నాలుగో వచ్చిన మనం చదివితే రేపేమి సంభవించినా మీకు తెలియదు మీ జీవమేపాటిది మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారు మన జీవితము ఇక్కడ ఆవిరితో కూడా పోల్చబడింది ఆవిరి నిజంగా కొంతసేపు తర్వాత ఏమైపోతుందండి మాయమైపోతుంది ఆవిరి కనపడుతుందా కనపడదు నిజంగా ప్రియమైన దేవుని వల్ల రేపేమి సంభవిస్తుందో మనకు తెలియదు ఈ దినము మనది ఈ క్షణం మనది ఈ సెకండ్ మనది అంతే ఉదాహరణకి సాయంత్రం నాలుగు తర్వాత కళ్యాణ్ బాబు ఉంటాడో ఉండడో ఐదు తర్వాత ఉండడం నా చేతలో ఏముంది ఏమి సంభవిస్తుందో నాకు తెలియదు మానవు యొక్క జీవ మరణములు ఆని చేతిలో ఉన్నాయి అలా ప్రియమైన దేవుని వర్లారా కాబట్టి ఈ జీవితం ఆవిరితో పోల్చబడింది గడ్డి పువ్వుతో పోల్చబడింది కానీ మానవులకు నిజంగా భయం లేదు విచ్చలు విడిగా బ్రతుకుతున్నాడు ఇష్టానుసరమైన జీవితం ఎట్లాగ పడితే అట్లా జీవిస్తూ ఉన్నాడు ఏది పడితే చేస్తూ ఉన్నాడు ఈరోజు నిజంగా మానవుడి జీవితం ఏ పాటిది మనం చాలా దీర్ఘంగా ఆలోచన చేయాలి రెప్పపాటులో ఏదైనా జరగచ్చు కానీ మనుషునికి నిజంగా ఎంత భయమే లేకుండా ఉన్నాడండి తాగుతాడు తిరుగుతాడు ఎన్నో తప్పులు చేస్తాడు దేవునికి వ్యతిరేకంగా జీవిస్తాడు పాపములు జీవిస్తాడు అతిక్రమలు చేస్తాడు దోషములు చేస్తాడు శాపము చేత నెట్టబడతా ఉంటాడు కొట్టబడతా ఉంటాడు శ్రమలు వ్యాధులు బాధలు కష్టాలు ఇబ్బ ఒకటి కాదు రెండు కాదు నిజంగా మానవుడు జీవితం మీద విలువ లేకుండా ఉందండి దేవుడు అంటున్నాడు నైనా మీ జీవితం గడ్డిపోవు వంటిది ఆవిరి వంటిది మీరు భయము భక్తి కలిగి ఉంటే నేను మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటా నిజంగా ఈ లోకంలో ఎవరు కూడా శాశ్వతంగా ఉండలేరు కాబట్టి దేవుని వారలారా మనం చాలా జాగ్రత్తగా ఉండి మన జీవితం రాలిపోకముందే వాడిపోకముందే ఆవిరి అయిపోకముందే చనిపోకముందే మన జీవితం ప్రభుకి ఇచ్చుకుందాం మన జీవితంలో ప్రభు చేసిన కార్యములు చాలా గొప్పవి ఆయన చేసిన కార్యములు జ్ఞాపకం చేసుకోండి ఆయన చేసిన ఉపకారములు జ్ఞాపకం చేసుకోండి మీ జీవితంలో నేను సార్లు చెప్తాను ఏం జరిగినా ఏం జరగకపోయినా మీ జీవితం ప్రభుకిచ్చి ఊరుకు నిలిచిండు చూడండి గొప్ప కార్యాలు మీ జీవితంలో జరుగుతాయి ఘనంగా దేవుడు చేస్తాడు మిమ్మల్ని ఆనందముతో నింపుతాడు సంతోషముతో నింపుతాడు ప్రియమైన దేవుని ఈ ఈరోజున ప్రభు మీ అందరితో కూడా మరి మాట్లాడుతూ ఉన్నాడు శ్రేష్టముగా మాట్లాడుతూ ఉన్నాడు ప్రతి ఒక్కరితో మాట్లాడుతూ ఉన్నాడు ఆత్మ చెప్పు మాట చెవిగలవాడు వినుగాక కాబట్టి దేవుని వారలారా మన జీవితము ఆవిరి వంటిదని మీరు గ్రహించాలా గడ్డి పువ్వు వంటిదని మీరు గ్రహించాలా అర్థం చేసుకోండి దేవుని బిడ్డలుగా మీరు ఉండండి మీ జీవితాన్ని మీరు కాపాడుకోండి భద్రపరుచుకోండి ఆయన చిత్తంలో జీవించండి ఆయనకి ఇష్టలుగా ఉండండి ఆయనకు దగ్గరగా ఉండండి ఆయన మిమ్మల్ని బలపరుస్తాడు ఆశీర్వదిస్తాడు పిలిమైన దేవుని వారలారా చిన్న ఒక మాట ప్రభు జ్ఞాపకం చేసిన అద్భుతమైన మాట గ్రంథం నలభై అధ్యాయం వచనం చదువుదాం జనములో చేద నుండి జార బిందువులు వంటి జనులు త్రాసు మీద ధూలి వంటి వారు దీపములు గాలికి ఎగురు సూక్ష్మ రేణువుల వలెనున్నవి ఒక పాట కూడా ఉంది కదా చేదు నుండి జారే బిందు అనే పాట కూడా ఉంది నిజంగా మన జీవితము చేదు నుండి జారే ఏదో ఒకటి నిజంగా మనం కూడా జారిపోతాం మట్టిలో కలిసిపోతాం ఇది వాస్తవం ధూళి వంటి వారం దుమ్ము వంటి వారం మట్టికి మన్నైపోయేటువంటి వారం కాబట్టి జీవితానికంటే ఒక అర్థం ఉంది అర్థవంతంగా మీరు జీవించండి దేవుడి ఇష్టులుగా ఇష్టరాలుగా మీరు జీవించండి ఈరోజున కళ్యాణ బాబు ఎంత ప్రయాసపడి ఎన్ని వందల ప్రసంగాలు ఇట్లా టీవీ ఛానల్ అందించగలుగుతున్నాడంటే ఈ సత్యమైన మాటలే నిజంగా మిమ్మల్ని అందరినీ కూడా సరిచేయాలనేది నా ముఖ్య ఉద్దేశం ప్రేమైన దేవుని వారలారా మన జీవితం యొక్క పరమార్థం మీరు తెలుసుకుంటే ఆ దేవుళ్ళు ఉన్నటువంటి ప్రేమను మీరు గుర్తించగలిగితే నిజంగా మీ జీవితంలో ఎప్పుడు తప్పులు చేయరు పాపములు చేయరు కాబట్టి దేవుని యొక్క ప్రేమను తెలుసుకోండి ఆయన మకరందాన్ని తెలుసుకోండి ఆయన చేసిన సమస్తము జ్ఞాపకం చేసుకోండి ఆయన రుణస్సులుగా ఉండండి మీ జీవితంలో ఆయనకు రుణపడి ఉండండి ఆయన పని చేయండి మీ జీవితాన్ని కాపాడుకోండి పాపము నుంచి వేరవ్వండి పాపముకు దూరంగా ఉండండి లోకానికి దూరంగా ఉండండి దేవునికి సమీపస్తులుగా దేవునికి దగ్గరగా ఉంటే నిజంగా దేవుడు మిమ్మల్ని ఆరోగ్యవంతులుగా ఆయన శక్తి ఆయన బలమును ఆయన క్షేమమును ఆయన ఆదరణ ఆయన మీకు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు దేవుడి కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించను గాక ఆ మేన్ ప్రార్థన చేసుకుందాం ప్రార్థన ప్రభాని కొందనాలు స్తోత్రాలు తండ్రి ఇంతవరకు విత్తిన వాక్యాన్ని నీరు కట్టి ఫలింపు చేయండి వారి హృదయంలో ముద్రను వేయండి తండ్రి ఆశీర్వాదకరంగా చేయండి వారి జీవితం ప్రభా మరి గడ్డి పువ్వుతో పోల్చబడింది ఆవిరితో పోల్చబడింది మరి త్రాసు మీద దులితో పోల్చబడింది చేద నుండి జారు మరి బిందుతో పోల్చబడింది మేము కూడా ప్రభా ఈ యొక్క జీవితం యొక్క పరమార్థాన్ని తెలుసుకొని మా జీవితాన్ని మేము కాపాడుకొని ప్రభ మా యాత్ర ముగించేలోపు మరి నీ బిడలుగా నీ సాక్షులుగా మేము ఉండనట్లుగా సహాయం చేయమని వేడుకుంటూ నీకెనలేని మహిమ ఘనత ప్రభావాలను ఆరోపించుకుంటూ అతి శ్రేష్టమైన సుక్రయిస్తున్నామలో ప్రార్థించి సుధించి అడిగి వేడుకొనిచున్నాను తండ్రి అమేన్ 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 ప్రెజ్ అలౌడ్ అందరికీ వందనాలు మే గాడ్ బ్లెస్ యు ఆల్ దయచేసి గమనించండి కొన్ని ప్రకటనలు మీకు తెలియపరచాలని ఆశపడుతూ ఉన్నాం ఈ పరిచర్య ఎంతో భారభరితంగా జరుగుతూ ఉంది ప్రతిదినం మీకు ఈ కార్యక్రమాలు ప్రసారం చేయాలంటే చాలా డబ్బులతో కూడినటువంటి పని జ్ఞాపకం చేసుకోండి మరి మీరు చూడడం మాత్రమే కాక ఇచ్చేవారిగా మరి మీరు ఉండాలని మరొకసారి ప్రభు పేరేట మీ అందరు కూడా మనం చేస్తూ ఉన్నాను మరి మనకు సువార్తకు ఒక వ్యాన్ కూడా కావాలి ఆ వ్యాన్ ఇక్కడ మీకు పక్కన చూపిస్తారు చూడండి చాలా చూపిస్తూ ఉన్నాం దయచేసి మరి మీరు ముందుకు వచ్చి సువార్త వాహనానికి మీరు ముందుకు రావాలని ప్రభుపేట మనం చేస్తూ ఉన్నాం అలాగే మరి మందిర స్లాపు మరి దాదాపుగా ఒక ఆరేడు నెలల నుంచి మందిర నిర్మాణం ఆగిపోయింది జ్ఞాపకం చేసుకోండి మరి దేవుని అయితే డిసెంబర్ కల్లా మనం స్లాప్ వేసి ఆ మందిరం ప్రతిష్ఠించాలని ఆశపడుతూ ఉన్నాం కాబట్టి ఇంకా చాలా తక్కువ టైం ఉంది మరి ఇచ్చేవారేమో ఎవరు లేరు జ్ఞాపకం చేసుకొని మీరు అందరం ముందుకు రండి దయచేసి సహకరించండి మీ కుటుంబం తరపున అది రెండు వేలు అవ్వని ఐదు వేలు అవ్వని పదివేలు దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంతా మీరు ముందుకు వచ్చి సహకరించాలని ప్రభు పేరట మరి మరి మనం చేస్తూ ఉన్నాను అదే రీతిగా మనకు మందిరానికి ఒక కెమెరా కూడా కావాలి కాబట్టి కెమెరా విషయంలో మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను దయచేసి సహకరించాలని ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాను ప్రియమైన దేవుని వారులరా ఒకవేళ మీరు టీవీ కార్యక్రమాలకు స్పాన్సర్ చేయాలని ఆశపడుతూ ఉన్నట్లయితే ఇక్కడ పైన కనబడుతున్న మా నెంబర్కి మీరు ఫోన్ చేయండి మరి మీకు వివరాలు తెలియపరుస్తాం అలాగే మీరు ఏదైనా ఫోన్పే చేయాలని ఆశపడుతూ ఉన్నట్లయితే ఫోన్పే కానీ గూగుల్ పే కానీ మీరు చేయాలని ఆశపడుతూ ఉన్నట్లయితే ఇక్కడ పైన కనబడుతుంది ఇదే నెంబర్కి మీరు చేయండి ఏటూరి గంగమ్మ అని పేరు వస్తుంది జ్ఞాపకం చేసుకోండి ఆ నెంబర్కి మీరు ఫోన్పే ద్వారా మీ సహకారాన్ని మీ కానుకలు మాకు పంపించవచ్చు అలాగే మరి మనకు చర్చికి ఒక సౌండ్ సిస్టమ్ కావాలి దాని గురించి కూడా మిమ్మల్ని అడుగుతూ ఉన్నాం మరి మీరు ముందుకు రాగలిగితే ఎంతో దీవెనకరంగా ఉంటుంది మరి జ్ఞాపకం చేసుకుని దేవుని చిత్తమైతే ఇంకా సువార్త సభలు వివిధ పట్టణాలలో కూడా పెట్టాలని ఆశపడుతూ ఉన్నాం అంతా కూడా ఖర్చుతో కూడినటువంటి పనే కాబట్టి మీకు ఎన్ని ఉన్నా ఎన్ని ఇబ్బందులు ఉన్నా దేవునికి కొంచెం ఇచ్చి ప్రభువుని గణపరచండి ప్రతి నెల మీ కుటుంబ తరఫున మరి మీరు ముందుకు రాగలిగితే ఈ పరిచయం ఆగకుండా సాగిపోతుందని మీ అందరికి మనం చేస్తూ ఉన్నాను ఎవరిస్తునిగా నిలబడి మరి దేవుని పనిని దేవుని కార్యక్రమాలను బాధ్యతగా నమ్మకంగా జరిగిస్తూ ఉన్నాం ఎవరికి పంపిస్తే మా కానుక మరి నమ్మకంగా పరిచయాలు వాడబడుతుంది మీరు గమనించుకొని తెలుసుకొని మీరు పంపించాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాను మీరు పంపించే ప్రతి కానుక భయముతో భక్తితో మరి టీవీ కార్యక్రమాలకు మంది నిర్మాణానికి వాడుతూనే ఉన్నాం జ్ఞాపకం చేసుకోండి అయితే మరి ఏ రోజుకి ఆ రోజు సరిపోతూ ఉంది కాబట్టి మీరు జ్ఞాపకం చేసుకోండి రేపటి దినం కార్యక్రమం మీకు రావాలంటే ఖచ్చితంగా మీరు చూడడం మాత్రమే కాక ఇచ్చేవారిగా మీరు ఉండాలని మరొకసారి ప్రభు పేరిట మీద రెండు చేతులు జోడించి మనవి చేస్తూ ఉన్నాను ముందుకు రండి ఆలోచన చేయకుండా మరి మీరు సహకరించగలిగితే ఈ పరిచయకి మీరు ఎంతో తోడుపడిన వారు అవుతారు సహకరించిన వారు అవుతారు దేవుడు మీకు తోడుగా ఉండను కాక మళ్ళీ రేపు ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ మనం కలుసుకుందాం దయచేసి సమయానికి కూర్చోండి ఉదయము మధ్యాహ్నం సాయంకాలం మరి మూడు పూట్ల కార్యక్రమాలు ప్రసారం అవుతూ ఉన్నాయి వివిధ ఛానళ్ళల్లో ఒకటి జ్ఞాపకం చేసుకొని మీరు చూడడం మాత్రమే కాక ఇతరులను చూడ్చేలా కూడా ప్రయత్నం చేయని వాళ్ళకి తెలియపరచని ఒకవేళ మీరు కళ్యాణ్ బాబు ప్రసంగం ఇరవై నాలుగు గంటలు చూడాలని మీకు ఆశ ఉంటే మరి మనకు ఒక యాప్ కూడా ఉంది కలవరి ప్రార్థన టీవీ అనే ఒక యాప్ కూడా ఉంది ఆ యాప్లో ఇరవై నాలుగు గంటలు మరి నా ప్రసంగాలు వస్తూనే ఉంటాయి మీరు మొబైల్లో మీ ఫోన్లోనే మీరు చూస్తూ ఉండొచ్చు ఆశీస్సులు దైవ మేలులు మీరు పొందవచ్చు కడి జ్ఞాపకం చేసుకోండి ఈ మా వాట్సాప్ నెంబర్కి ఒకసారి మీరు హాయి లేదా అని మీరు పెట్టినట్లయితే మరి ప్రతిరోజు మా ద్వారా మీకు ఒక వాగ్దానము అదే రీతిగా మరి శుక్రవారం శనివారం ఆదివారం జరిగే ప్రత్యేక ప్రార్థనలో లైవ్ కార్యక్రమాలు కూడా మీకు పంపించడం జరుగుతుంది మీరు ఎక్కడున్న ఏ ప్రాంతంలో ఉన్నా మరి మీరు ఆ లైవ్ కార్యక్రమాలు మీరు పాల్గొనవచ్చు ప్రియమైన దేవుని వారు దయచేసి గమనించండి ప్రతి శుక్రవారం శనివారం ఆదివారం మూడు రోజులు బహుబలంగా ఉపాస కుడికలు అదే అదే రీతిగా మరి ఆదివారం ఆరాధన కుడికలు కూడా జరుగుతూ ఉన్నాయి వివిధ జిల్లాల నుండి వివిధ గ్రామాల నుండి వివిధ మండలాల నుండి అనేక మంది పాల్గొంటూ ఉన్నారు వచ్చిన ప్రతి ఒక్కరికి భోజనాలు అన్నీ మేమే ఉచితంగా ఏర్పాటు చేస్తూ ఉన్నాం రండి మనందరం కలిసి ప్రభుని మహింపరచుదాం ఆరాధించుదాం మరి గడిచిన వారం ఊహించలేనంత జనము మరి ప్రభు మందిరానికి వచ్చారు దైవ ఆశీస్సులు దైవ మేలు పొందారు మీరు కూడా రండి పాల్గొనండి దైవ మేలు పొందండి భూమిలో నుంచి మరి పైకి స్లాబ్కి సపోర్ట్ కోసం అని చెప్పి ఒక ఎనిమిది పిల్లర్లు వేయడం జరిగింది ప్రారంభం నుంచి అయితే ప్రతి పని కష్టమైన పని ఏ ఒక్కటి కూడా సులువుగా అయితే లేదు ఎంతో వేల రూపాయలు లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ దేవుని మందిరాన్ని ఈరోజు ఈ స్థితి వరకు తీసుకురావడం జరిగింది ఎంతోమంది సహాయ సహకారాలు వారి శ్రమను దారబోసారు కష్టపడ్డారు ప్రార్థన చేశారు అందుని బట్టి నేను ఎంతగానో ప్రభు సన్నిధిలో మిమ్మల్ని బట్టి ప్రభుని మహింపరుస్తూ ఉన్నాను దాని తర్వాత మీరు చూడొచ్చు మరి పిల్లర్స్ వాళ్ళేసి వెళ్ళిపోయారు వెళ్ళిపోయాక మరి ఆ రీతిగా మీరు చూస్తున్నట్లుగా అలా ఉన్నింది అయితే కొద్ది రోజుల తర్వాత ఇంకా ఇసుక ఒక నలభై ట్రాక్టర్లు ఇసుక తొలించాం లోపలికి ఇంకా పూర్తిగా రోడ్డు లెవెల్కి హైట్ లేపడం జరిగింది తర్వాత మరి స్లాబ్కు సంబంధించిన పిల్లర్లు భూమి మీద నుంచి పైకి ఈ పనిని పూర్తి చేశారు పిల్లర్లను ముగించారు మీరు చూస్తున్నట్లుగా మరి బాక్సులు కట్టడం నుంచి కడ్లంతా కూడా మరి వాళ్ళే చేసి పూర్తి చేసి మరి ముగించుకున్నారు మీరు గమనించినట్లుగా ప్రారంభం నుంచి ఐదు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల దగ్గర దగ్గర అవుతూ ఉంది ఎంతోమంది వచ్చి కష్టపడుతూ దేవుని పనిని చేస్తూ వచ్చారు మీరు చూసి అదో చూడండి దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది మరి ఇసుక దోలించడం జరిగింది పిల్లర్లు పైకి లేపడం జరిగింది ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టే మొత్తం కూడా మరి మనకు కంకర కావాలి ఇసుక కావాలి కడ్డీలు కావాలి అలాగే రేక్ సెంటరింగ్ సెంట్రింగ్ కూడా కావాలి కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక ఇరవై లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు అలాగే ప్లాస్టింగ్ కానీ కరెంటు సంబంధించినవి కానీ మరి ఫ్లోరింగ్ కానీ ఏ టు జెడ్ పనులన్నీ కూడా ఉన్నాయి మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టండి ఇప్పటికే చాలామంది ఐదు వందలు వెయ్యి రెండు వేలు ఐదు వేలు పదివేలు పంపిస్తూ ఉన్నారు మరి మీరు కూడా మీ కుటుంబం తరఫున మీరు ఏదైనా సరే ప్రభుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి కడప జిల్లా ప్రొద్దుట్టు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము దాదాపు వెయ్యి మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది స్లాప్ గురించి మిమ్మల్ని అడుగుతూ ఉన్నాం స్లాబ్ కోసం ప్రార్థన చేయండి దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరం నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగక ముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు కానీ దేవుని దయవల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము పని జరిగింది ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు మరి ఈ పనిని కూడా దేవుడి చిత్తం అయితే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడుతూ ఉన్నాం కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది ఐదు వందలైనా వెయ్యి అయినా రెండు వేలైనా ఐదు వేలైనా పదివేలైనా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాళ్ళకి దేవుడు మీకు ప్రేరేపించిన కాళ్ళకి సమర్పించండి సహాయం చేయండి దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగోస్థలు అవ్వాలని ప్రభు పేరేట మరి మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం ప్రేమతో మీ కళ్యాణ్ బాబు బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం గమనించుకోండి మరి మీరు పంపించండి ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు మరి మీరు కూడా మీ కుటుంబం తరఫున దేవుడు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని సహకరించాలని ప్రభు పేరట మీ అందరికి మనవి చేస్తున్నాం దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించను కల్వరి ప్రార్థన పర్ణశాల మినిస్ట్రీస్ వారు నిర్వహించు స్వస్థత కుటుంబాశీర్వాద కూడిక ఈ శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగును అనారోగ్యంతో బాధపడుతున్నారా కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారా గర్వ బాధపడుతున్నారా కోర్టు సమస్యల అపవాది శక్తుల చేత బాధపడుతున్నారా చేతబడి శక్తుల చేత బాధపడుతున్నారా కుటుంబ సమస్యల నీ భర్త అయితే రండి పాస్టర్ కళ్యాణ్ బాబు గారు మీ కొడుకు ఈ శుక్రవారం ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రభు సన్నిధిలో మీ పేరెత్తి ప్రార్థన చేయబోతున్నారు పెద్దటూరు మండలం కల్లూరు గ్రామం ముఖ్య ప్రాసంగికులు పాస్టర్ ఎస్ కళ్యాణ్ బాబు గారు రండి మనందరూ కలిసి ఆ దేవుని శృతించి ఆరాధించుకున్నావు రండి